ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ రిలయన్స్ అధినేత అపర కుబేరుడైన ananthambani పెళ్లి వేడుకలు. ఇందుకోసం ఏకంగా ఆకాశమంతా పందిరేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెలబ్రిటీలను పిలిచి మరీ పెళ్లి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. వందలాది మంది అతిరథ మహారథులంతా కూడా ఈ వేడుకకు హాజరయ్యారు. అయితే ఎంత మోడర్న్ గా ఉన్నా కూడా ముఖేష్ అంబానీ కుటుంబం తమ పిల్లలకు సంస్కృతి సాంప్రదాయాలను బాగా అలవాటు చేశారు. ఎంతలా అంటే పేద ధనిక తేడా లేకుండా తన కొడుకును దీవించమని గుజరాత్ లోని రిలయన్స్ టౌన్షిప్ దగ్గరలో ఉన్న జోక్వాడ్ గ్రామంలో భారీ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ముఖేష్ అంబానీ పూర్వీకుల గ్రామం ఇది. ఇటు జామ్నగర్ లో నీతా అంబానీ తన కెరీర్ ను మొదలు పెట్టారు. అందుకే గ్రామంలోని ప్రతి ఒక్కరికి కూడా మంచి భోజనం తమ చేతులతోనే వడ్డించారు. తమ బిడ్డని, కాబోయే కోడల్ని ఆశీర్వదించాలని కోరారు. ముఖేష్ అంబానీ స్వయంగా తన చేతులతో వడ్డిస్తూ ప్రతి ఒక్కరికి నమస్కరించారు. ఇక భోజనాలు చేస్తున్న ప్రతి ఒక్కరూ వారి అతిథి మర్యాదలకు, సింప్లిసిటీకి ముగ్ధులైపోయారు. వ్యాపారం వ్యాపారమే, మంచితనం మంచితనమే. ఇదే ముఖేష్ అంబానీ మొదటి నుంచి చూపిస్తున్న ప్రేమ. దాదాపుగా యాభై ఒక్క వేల మందికి భోజనాలు పెట్టించారు ఆయన. ఇదిలా ఉంటే ananthambani గురించి ఇప్పటి వరకు చాలా మందికి తెలియదు. అలాగే రాధిక గురించి. ఇక వారి గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ananthambani చాలా సౌమ్యుడు. ఎంతంటే ఇటీవలే ఓ వార్త అందరినీ ఆశ్చర్యపరిచింది. ananthambani వంతల పేరుతో రిలయన్స్ ఫౌండేషన్ జంతు సంరక్షణకు కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. మూడు వేల ఎకరాల్లో కృత్రిమ అడవిని ఏర్పాటు చేశారు ఆయన. సమగ్ర జంతు సంరక్షణ పునరావాస కేంద్రాన్ని ప్రారంభించినట్లు సంస్థ కూడా ప్రకటించింది. ఇక్కడ గాయపడిన జంతువులను రక్షించడం, చికిత్స చేయడంతో పాటు వాటి సంరక్షణ, పునరావాసం ఏర్పాటు చేయడం దీని ముఖ్య ఉద్దేశ్యం. వంతర అనేది ఓ కృత్రిమ అడవి. ఇందులో జంతువులు నివసించేందుకు వీలుగా సహజంగా ఉండేలా వసతులు ఏర్పాటు చేశారు. ఇది ప్రపంచంలోనే అతి పెద్దది. అధునాతన సదుపాయాలను కూడా సమకూర్చారు. ఇదంతా కూడా ananthambani సొంత ఆలోచన. ఇక మనకు తెలిసింది ananthambani రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, నీతా అంబానీల చిన్న కొడుకు. ఇతనికి అన్న ఆకాష్, అక్క ఇషా ఉన్నారు. అనంత్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏప్రిల్ పదిన పుట్టారు. ముఖేష్ దంపతులకు ముద్దుల కొడుకని చెప్పొచ్చు. కాకపోతే చిన్నప్పటి నుంచి అనారోగ్య సమస్యలు కూడా వెంటాడాయి. తల్లి నీతా అంబానీ ఎంతో జాగ్రత్తగా చూసుకునేవారు. ఆస్తమాతో నేటికి బాధపడుతున్నారు ఆయన. అయితే చదువులో అనంత్ చాలా చురుకు. ముంబైలోని ధీరుభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్నారు ఆయన. ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ కోసం అమెరికాలోని రోడ్ ఐలాండ్ లో ఉన్న ప్రఖ్యాత బ్రౌన్ యూనివర్సిటీలో డిగ్రీ చదివారు. సోషల్ మీడియాకు చాలా దూరంగా ఉంటారు ananthambani. కానీ చిన్నప్పటి నుంచి కూడా క్రికెట్ అంటే చాలా ఇష్టం. అందుకే అనంత్ కోరిక మేరకే ముంబై ఇండియన్స్ ఐపీఎల్ టీమును కొన్నారు. అయితే క్రికెట్ సీజన్ ముగిగానే జామ్నగర్ లో ఉన్న రిలయన్స్ క్యాంపస్ లోనే ఎక్కువగా గడుపుతారు అంబానీ. అమ్మ పక్కనే ఎక్కువగా ఉండేందుకు ఇష్టపడతారు. అంతేకాదు చాలా మంచి మనసున్న వ్యక్తి. కార్మికులకు ఏ అవసరం ఉన్నా కూడా వెంటనే సాయం చేసేస్తారు. తన కంపెనీలో ముప్పై ఏళ్లుగా పనిచేసే వ్యక్తికి ఇల్లు లేదని తెలిసి వెంటనే ఖరీదైన ప్రాంతంలో ఇల్లు కూడా కొనిపెట్టేశారు. అలాగే మరోవైపు తన తల్లి కొనసాగించే సమాజ సేవా కార్యక్రమాలు కూడా చూసుకుంటాడు ananthambani. తన అన్న అక్కలు జియో వ్యాపారం చూసుకుంటే తాను మాత్రం సామాజిక కార్యక్రమాలు పాల్గొంటారు. ఇక ఆలయాలకు కూడా విరాళాలు ఇస్తారు ananthambani. అతను చేసిన ఏ పనిని కూడా తల్లిదండ్రులు ఎప్పుడూ అడ్డుకోరు. చాలా ఆలోచించిన తర్వాతే పనిచేస్తాడని పేరు. బద్రీనాథ్, కేదార్నాథ్ ఆలయానికి కూడా విరాళం ఇచ్చి ఆలయ నిర్మాణానికి కూడా తన వంతు సహాయం చేశాడు. అందుకే ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి నాడు ఏకంగా ఆలయ కమిటీలో అనంతకు కూడా స్థానం కల్పించారు. అంతేకాదు, ప్రధాని మోడీకి ananthambani పెద్ద ఫ్యాన్. అనంత్ అంబానీకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఒబేసిటీ. ఏమి తిన్నా తినకపోయినా చాలా లావెక్కుతారు ఆయన. వారసత్వంగా వచ్చిన జీన్స్ తో పాటు అనారోగ్య సమస్యలు కూడా కారణం. దీంతో పెళ్లి చేసుకోవాలని గతంలో భావించగా వెంటనే ప్రముఖ సెలబ్రిటీ ట్రైనర్ వినోద్ చిన్నా సాయం తీసుకున్నారు. ఈయన టాలీవుడ్ హీరోలకే కాదు, నీతా అంబానీకి కూడా ఫిట్నెస్ ట్రైనర్. రెండు వందల ఎనిమిది కేజీలు ఉన్న ananthambani పక్కనే ఉంటూ ఎంతో కష్టపడి బరువు తగ్గించారు వినోద్. దాదాపుగా పద్దెనిమిది నెలలు ఎంతో కష్టపడి నూట ఎనిమిది కేజీల బరువును కోల్పోయారు. ఉదయం నాలుగు గంటల నుంచి రోజు ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు ఎక్సర్సైజులు చేసేవారు. ఇక స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతూ కష్టపడ్డారు. వంద కేజీల బరువుతో స్మార్ట్ లుక్లు ఒక్కసారిగా ఫోటోల్లో కనిపించి అందరినీ షాక్ గురి చేశారు ananthambani. వాస్తవానికి ఐపీఎల్ మ్యాచ్ల సమయంలో నడవడానికి కూడా కష్టపడుతుంటే ప్రేక్షకులు నవ్వుకునేవారు. కానీ ఆయన వ్యక్తిగత అనారోగ్యం విషయం ఎవరికీ తెలియదు కదా. పాతికేళ్ల వయసులోనే కష్టపడి మొత్తం బరువు తగ్గి స్లిమ్ అయిపోయారు. కానీ ఆయన సంతోషం ఎన్నాళ్ళు మిగలలేదు. రెండు వేల పదహారులో స్లిమ్ గా కనిపించి వావంటూ ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా నిలిచిన ananthambani రెండు వేల పదిహేడు నాటికి మళ్లీ లావుగా కనిపించేశారు. మళ్లీ పాత స్థితికి చేరుకున్నారు. అసలు ఎందుకు అలా లావయ్యాడు అనేది చాలా మంది వేసిన ప్రశ్న. చివరకు నీతా అంబానీ అసలు విషయం చెప్పారు. ఒక పేపర్ కు ఇంటర్వ్యూ ఇచ్చిన నేత తన కొడుకు మళ్లీ లావెక్కడంపై మొహమాటం లేకుండా చెప్పేశారు. అనంతకు తీవ్రమైన అనారోగ్య సమస్య తలెత్తింది. ఆస్తమాతో శ్వాస శ్వాస కూడా తీసుకోలేక చాలా ఇబ్బంది పడ్డారు. దీంతో హాస్పిటల్లో ఐసీయూలో ఉంచాల్సి వచ్చింది. ఆ క్రమంలోని ఆస్తమా తగ్గించేందుకు స్టెరాయిడ్స్ ఎక్కించాలని డాక్టర్లు చెప్పారు. అదొక్కటే ఆప్షన్ అన్నారు. దీంతో తాము సరే అన్నాం. దేశంలోనే ప్రముఖ డాక్టర్ల సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకున్నాం. వారు కూడా అదే చెప్పారు. దీంతో స్టెరాయిడ్స్ వాడాం కాబట్టి మళ్ళీ బరువెక్కాడు. అయితే మళ్ళీ ఎక్సర్సైజులు కానీ డైట్ చేయడం కానీ వద్దని చెప్పారు డాక్టర్లు. అతిగా పరిగెత్తినా ఎక్సర్సైజులు చేసినా కూడా ఆస్తమా తిరగబడొచ్చన్నారు. దీంతో ఏసీలో కూడా ఎక్కువసేపు ఉండని పరిస్థితి అని చెప్పారు. అందుకే చాలా జాగ్రత్తగా ananthambani తన ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటున్నారు. నాటి నుంచి ఎక్సర్సైజులు కానీ ఫిట్నెస్ జోన్లు కానీ వెళ్లకుండా ఉన్నారు అయినా. ఇక తానిప్పుడు పెళ్లి చేసుకోబోతున్న radhikamerchant చిన్నప్పుడు తనతోనే చదువుకున్నారు ananthambani. ఇద్దరు చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్స్. స్కూల్ నుంచి వెళ్ళినా కూడా కామన్ ఫ్రెండ్స్ ద్వారా ఎప్పుడు అనంతతో టచ్ లో ఉండేది. ఇటు అనంత కూడా ఆమెతో స్నేహం కొనసాగించారు.
radhikamerchant తండ్రి ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ వీరెన్ మర్చెంట్, ఆమె తల్లి శైలా మర్చెంట్ కూడా వ్యాపారి. వీరికి కూడా ఎన్నో కంపెనీలు ఉన్నాయి. ఇదిలా ఉంటే ఇదంతా తెలిసి కూడా radhikamerchant మాత్రం అనంత్ని పెళ్లి చేసుకుంటుంది. ఎందుకంటే అనంత్ అంటే రాధికకి చిన్నప్పటి నుంచి వారి ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారి ఆ ఇష్టం అలాగే కొనసాగుతూ వస్తుంది. అతన్ని ఎంతో గాఢంగా ప్రేమిస్తుంది. అంతేకాని అతని ఆస్తులు ఇవేవి చూడలేదు. పైగా అనంత్ తన ఆరోగ్య సమస్యలతో ఎప్పుడు ఏమవుతారో తెలిసినా కూడా అవేమి పట్టించుకోకుండా ఆమె అతని మీద ఉన్న ప్రేమతోనే పెళ్లి చేసుకుంటుంది. ఇక ఆమె ఎంత చెప్తున్నా సరే అతను స్టెరాయిడ్స్ తీసుకోకుండా ఇన్హేలర్ తోనే మెయింటైన్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ రోజు పెళ్లి బంధంతో ఒక్కటైన ఈ నూతన వధూవరులు జీవితంలో ఎంతో హ్యాపీగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.